డాడీ, మీరు పక్కకు తప్పుకోండి, నేను డ్రైవ్ చేస్తాను. కారు వెళుతోన్న ధోరణి నచ్చకంది సుప్రియ. నో బేబీ, నువ్వు స్పీడ్గా డ్రైవ్ చేసే విషయం నాకు గుర్తుంది, అందుకే నేను డ్రైవ్ చేసేది. ఇంకెంత దూరం, అరగంటలో ఎస్టేట్లో ఉంటాం నవ్వుతూ అన్నాడు రంగారావు. డాక్టర్ మోహన్ మాత్రం విండోలోంచి ప్రకృతి అందాల్ని పరవశంగా చూస్తున్నాడు. పాములా మెలికలు తిరిగిన రోడ్డు మీద దూసుకుపోతోంది కారు. చూసావా, నా డ్రైవింగ్ అంటే అందరికీ భయం అన్నట్టుగా మోహన్ వైపు చూసింది. చిరునవ్వు నవ్విన మోహన్ తన ఎడం చేతిని సుప్రియ తొడ మీద వేశాడు. కోపంగా చూడబోయి అంతలోనే నవ్వింది సుప్రియ. ఆ క్షణంలో ఓ విధమైన సిగ్గుతెర ఆమె అంతరంగాన్ని కప్పేసింది. ఎందుకు బేబీ నవ్వుతున్నావు? ఏం లేదు డాడీ, నా డ్రైవింగ్ అంటే మోహన్ కూడా చాలా భయం. ఎస్టేట్లోకి చేరుకుంది కారు. చాలా రోజుల తర్వాత తమ యజమాని వస్తున్న విషయం తెలుసుకుని ఎస్టేట్ కూలీలందరూ అక్కడికి చేరుకున్నారు అంత క్రితమే. అక్కడికి చాలా దగ్గరలోనే ఉంది కోయగూడెం ఒకటి. చాలామంది కోయలు రావు ఎస్టేట్లో పనిచేస్తారు. రంగారావు ఎస్టేటుకు 3 మైళ్ళ దూరంలో మరో ఎస్టేట్ ఉంది. అది ఒకప్పుడు ఇతరులది. కానీ ఇప్పుడు మాత్రం రావు ఎస్టేట్లో కలిసిపోయింది. కాదు, కలుపుకోగలిగాడు రంగారావు. ఎస్టేట్ మేనేజర్ కనకారావు కారు ఆగగానే వినయంగా డోరు తీసి రెండు చేతులు జోడించాడు. బాగున్నావా కనకారావు? అయ్యా, మీ దయ. ఏర్పాట్లన్నీ చేశావు కదూ? చిత్తం, చేశానయ్యా. అక్కడున్న కూలీలందర్నీ సాదరంగా పలకరించాడు రంగారావు. వచ్చిన కూలీల్లో చాలామంది స్త్రీలు సుప్రియను చూడ్డానికొచ్చినవారే. మీరు రెస్ట్ తీసుకోండి అయ్యా, తర్వాత వస్తాను. మిగిలిన అన్ని విషయాలు కొండయ్య చూసుకోగలడు. కొండయ్య బావున్నాడా? వయసు పైబడుతోంది కదయ్యా, బాగానే ఉన్నాడు. లోపల ఏవో ఏర్పాట్లు చూస్తున్నాడు. రంగారావుకి బాల్యం నుండి తెలిసిన వ్యక్తి కొండయ్య. ఆ పేరు వింటూనే ఏవో జ్ఞాపకాలు రావుగారి మస్తిష్కంలో సాగర తరంగాల్లా కదిలాయి. రామోహన్, రామసుప్రియ లోపలికి దారితీస్తూ అన్నారు రావుగారు. ఎస్టేట్ బిల్డింగ్ చాలా పురాతనమైందైనా విశాలమైన ఖాళీ స్థలంలో రకరకాల చెట్ల మధ్య నిర్మించబడింది. బిల్డింగ్ పై భాగం నుంచి చూస్తే కిన్నెరసాని వాగు స్పష్టంగా గోదావరి జడపాయిలా నీలి చారికలా కనిపిస్తోంది. ఆ రోజుతో సుప్రియకు 18 పూర్తవుతాయి. అదే రోజు పౌర్ణమి. ఈ నవల రాయడానికి నాందైన రోజు అదే. అమ్మా సుప్రియ, నేనలా గూడెం వరకు వెళ్ళి రావాలి. నా కోసం ఎదురు చూడకుండా నువ్వు మోహన్తో కలిసి భోంచేయి. అలాగే డాడీ, త్వరగా రండి. నవ్వుతూ కొండయ్యతో కలిసి కోయగూడెంకేసి కదిలాడు రావుగారు. అల్లరి చేస్తూ మోహన్తో కలిసి భోజనం ముగించింది సుప్రియ. పౌర్ణమి వెన్నెల కాంతి పుచ్చపువ్వులా పరుచుకునుంది. చల్లటి గాలి తెమ్మెరలు చాలా నెమ్మదిగా వీస్తున్నాయి. మోహన్, గాలికలా వెళదామా? తెల్లటి నైటీలో చాలా అందంగా శ్వేతసుందరిలా ఉంది సుప్రియ.
నేనే అడగాలనుకున్నాను ప్రియా, కానీ అదే ఆలోచన నీకు రావడం నా అదృష్టం. Let us go. ఆ క్షణంలో సుప్రియకొచ్చిన ఆ ఆలోచన అతని అదృష్టం కాదని, చాలా భయంకరమైన దురదృష్ట సంఘటనలకు ఆరంభమని ఆ విషయంలో అతనికి తెలీదు. మోహన్, సుప్రియ ఎస్టేట్ బిల్డింగ్లోంచి బయలుదేరారు. ప్రస్తుతం ఆ ఇద్దరు కిన్నెరసాని తీరం వైపు వెళుతున్నారు. ఎక్కడో దూరంగా మొదలైంది ప్రళయ ఝంఝామారుతం. నెమ్మదిగా వీస్తున్న గాలిలో ఉన్నట్టుండి మార్పు. ఆశ్చర్యపోయాడు మోహన్. ఆకాశం వంక చూశాడు. వర్షం వచ్చే సూచనలు లేవు. ఉన్నట్టుండి గాలిలో ఆ మార్పేంటో అతనికి అంతుపట్టడం లేదు. తెల్లటి వెన్నెల కాంతిలో సుడులు తిరుగుతున్న ఎర్రటి దుమ్ము వలయాలు సృష్టిస్తూ వేగంగా వీరి వైపు గాలి కంటే వేగంగా ప్రయాణించసాగింది. మోహన్, ఇంతటి ప్రకృతి అందాలు ఇంకెక్కడా ఉండవు కదూ? అమాయకత్వం ఉట్టిపడేలా అడిగింది సుప్రియ. సుప్రియ, వెనక్కి వెళదామా? ఎందుకో ముందుకు వెళ్లడం ఇష్టం లేనట్టు ముఖం పెడుతూ అన్నాడు మోహన్. ఆశ్చర్యపోయింది సుప్రియ. అదేంటి మోహన్ అలా అంటావు? నువ్వేగా ఇంతకుముందు ఇలా రావడం నీ అదృష్టమన్నావు. మోహన్ ఏదో జవాబు చెప్పబోయేలోగా సుడులు తిరుగుతున్న దుమ్ము ఇసుక సుప్రియను చుట్టుముట్టింది. కెవ్వున కేక పెట్టింది సుప్రియ. భయంతో కంపించిపోతూ చేతులతో ఎవరినో నెట్టడానికి ప్రయత్నం మొదలుపెట్టింది. అదే సమయానికి ఎక్కడో దూరంలో ఉన్న కాట్మాండ్ బరియల్ గ్రౌండ్లో రెండవ రోజు డాక్టర్ అమరేంద్ర ముందు తీవ్రమైన మంత్రోచ్చాటనతో నిద్రాణమై ఉండే ప్రేతాత్మలను రప్పిస్తున్నాడు బదిరీ బ్రహ్మ. ఆ మంత్రశక్తి ప్రభావం గాల్లో నిశ్శబ్ద తరంగాల్లో కలిసి చాలా వేగవంతంగా ప్రయాణించి కిన్నెరసాని తీరం చేరుకుంది. పగతో ప్రజ్వరిల్లిపోతున్న ఒక స్త్రీ ప్రేతాత్మను నిద్రలేపాయి మంత్రశక్తులు. ఆ ప్రేతాత్మ సుప్రియను చుట్టుముట్టింది. ఆ నిమిషంలో సుప్రియ వయస్సు 18లోంచి దాటింది ముందుకు. తనకు తెలియకుండానే బదరీ బ్రహ్మ ఒక అమాయకురాలికి ఆ విధంగా హాని కలిగించాడు. అమరేంద్ర ఆక్రందించాడు మంత్రోచ్చాటన ఆపిన బదరీ బ్రహ్మ. సుషుప్తావస్థలో ఉన్న అమరేంద్ర ఆ అరుపుకు అదిరిపడ్డాడు. ఏం జరిగింది బ్రహ్మ? ఏమైంది? అన్యాయం జరిగిపోయింది అమరేంద్ర. నా మూలకంగా ఒక అమాయకురాలికి చాలా దారుణం జరిగిపోయింది. It's all right. నీ మాటలు చేష్టలు ఏమీ అర్థం కావు. ఇక వెళదాం, లేచి నిల్చుంటూ అన్నాడు అమరేంద్ర. అమరేంద్ర, ఎక్కడో కొన్ని వందల మైళ్ళ దూరంలో ఉన్న ఒక ప్రేతాత్మను నా మంత్రశక్తి నిద్రలేపింది. అది ఆంధ్ర రాష్ట్రంలోని ఓ మారుమూల ప్రాంతంలో చెప్పుకుపోతున్నాడు బదరీ బ్రహ్మ. యథాలాపంగా వింటున్నాడే తప్ప అంతగా పట్టించుకోవడం లేదు ఆ మాటల్ని Amarendra. All right my friend, వెళదాంరా ముందు చోట్లోంచి. బదులు పలకలేదు బదరీ బ్రహ్మ. నెమ్మదిగా డాక్టర్ అమరేంద్ర వెంట బరియల్ గ్రౌండ్లోంచి కదిలాడు వెలుపలకి. స్వతహాగా ఎంతో మంచి వ్యక్తి అయిన బదరీ బ్రహ్మ ఆ క్షణంలో తనకే తెలియనంత ఉద్వేగాన్ని, వ్యక్తం చేయలేని టెన్షన్ని భరిస్తున్నాడు. అతనికి తెలుసు జరగబోయేదేంటో, ఎలా అడ్డుకోవాలి అర్థం కావడం లేదు. అక్కడ కిన్నెరసాని తీరంలో అచేతనురాలైంది సుప్రియ.
డాక్టర్ మోహన్ కంగారుగా ఆమెను సమీపించి పైకి లేవదీశాడు. పల్సు చూశాడు. మామూలు కంటే వేగంగా కొట్టుకుంటోంది గుండె. ప్రియా, సుప్రియా! ఆమె చెంపలు స్పృశిస్తూ పిలిచాడు. కానీ ప్రయోజనం లేకపోయింది. హై టెంపరేచర్ తెలుస్తోంది. వెంటనే ఆమెను ఎత్తి భుజం మీద వేసుకుని ఎస్టేటు బంగ్లా వైపు బయలుదేరాడు. మోహన్ ఆశ్చర్యపోయాడు. అతను ఆ క్షణంలో ఆశ్చర్యపోయింది సుప్రియ అచేతనురాలైనందుకు కాదు. ఎంతో సుకుమారంగా ఉండే సుప్రియ అంత బరువు ఉండడానికి కారణం బోధపడక. ఏమైంది మోహన్? సుప్రియకేమైంది? లోపలికొస్తున్న మోహన్ని చూస్తూ కంగారుగా అడిగారు రావు. ఏం లేదంకుల్, కళ్ళు తిరిగి పడిపోయింది, don't worry అంటూ ఆమెను సోఫాలో పడుకోబెట్టాడు. మెడికల్ కిట్ తీసుకునొచ్చి ఇంజెక్షన్ చేశాడు. రెండోసారి మళ్లీ డాక్టర్ మోహన్ చాలా ఆశ్చర్యపోయాడు. ఎంతో మృదువైన సుప్రియ శరీరం చాలా రఫ్గా తోచింది అతనికి. కానీ ఆ విషయం రావుతో చెప్పలేదు అతను. బంగ్లా నౌకర్లతో పాటు రావు, డాక్టర్ మోహన్ సుప్రియ దగ్గరే కూర్చున్నారు. ఆ క్షణంలో రావుకి తెలీదు, కొద్ది క్షణాల తర్వాత సుప్రియ ద్వారా తాను ఎదుర్కోబోతున్న దుస్థితి ఎలాంటిదైంది. ఎస్టేట్ బిల్డింగ్ లోపల అంతా టెన్షన్తో బాధపడుతున్నారు. అప్పటికి సరిగ్గా అర్ధరాత్రి అయింది. సుప్రియ ఇంకా స్పృహలోకి రాలేదు. రంగారావు చాలా కంగారుగా ఉన్నాడు. కానీ మోహన్ మాత్రం చాలా సీరియస్గా ఆలోచిస్తున్నాడు. అతనికి అవగతం కాందొకటే, సుప్రియకేమైంది? ఇంతలో నెమ్మదిగా కదిలింది సుప్రియ. ప్రియా, ఏం జరిగింది? ఇప్పుడు ఎలా ఉంది? దగ్గరగా వెళ్లి కూర్చుంటూ అడిగాడు మోహన్. అదో విధంగా అపరిచిత వ్యక్తిని చూస్తున్న విధంగా అమాయకంగా బెదిరే చూపులతో సుప్రియ మోహన్ వైపు చూసింది. నెమ్మదిగా ఆమె తన చూపుల్ని అక్కడున్న వారందరి మీదకి సారించింది. అప్పుడు చూశాడు రంగారావు కుమార్తె సుప్రియ ముఖం వంక. ఏవో జ్ఞాపకాలు, మరిచిపోయిన సంఘటనల తాలూకా అదృశ్యమైన ఓ రూపం ఛాయ లీలగా ఆమె ముఖంలో నీలి నీడలా అస్పష్టంగా. కళ్ళం చూడగానే వణికిపోయాడు రంగారావు. ఎప్పుడో చూసిన కళ్ళు తనను శపించేలా దహించేలా ఓనాటి చూపులవి. రావు శరీరంలో చిన్నగా మొదలైంది ప్రకంపన. బాగున్నారా బాబుగారు? ఎక్కడో పెద్ద విస్ఫోటనం, మరెక్కడో అగ్నిపర్వతం బద్దలవుతున్న అనుభూతి. అది తన కుమార్తె సుప్రియ కంఠం కాదు, మనసు పొరల్లో ఎక్కడో పాతాళంలో నిక్షిప్తమైపోయిన ఓ భయంకర సంఘటనకు కారణభూతమైన మరో యువతి కంఠం. బావున్నారా బాబుగారు? నువ్వు? నేనే బాబుగారు. ఇన్ని రోజులు నన్ను మరిచిపోయారు, కానీ మీరు చేసిన దారుణం ఎలాంటిదో నేను మర్చిపోలేకపోయాను. అదో కసి నిండిన కళ్లతో చూస్తూ అంది సుప్రియ. అంకుల్, సుప్రియకేమైంది? మిమ్మల్ని బాబుగారు అంటుందేంటి? మోహన్ కంపిత స్వరంతో అడిగాడు. అప్రయత్నంగా రంగారావు నోట్లోంచి కిన్నెరా అనే పేరు బయటపడింది. అంతవరకు ఓ పక్కగా నిల్చుని భయంతో నోట మాటరాక నిల్చునున్న ఒకే ఒక వ్యక్తి విపరీతంగా కంగారు పడిపోయాడు. ఆ వ్యక్తి రంగారావుకు నమ్మిన బంటు కొండయ్య.
ఏంటి అలా నిలువుగుడ్లు వేసుకున్నారు బాబుగారు? రండి, ఇంకేముంది, అంతా అయిపోయిందిగా. ఇక నేను ఎలాగో వెళ్ళలేను, నా వాళ్లకు నా ముఖం చూపెట్టలేను. సోఫాలోంచి లేచి రావుగారి వైపు అడుగులు వేయబోయింది సుప్రియ. అమ్మా సుప్రియ, ఏంటి తల్లి ఇదంతా? ఇంకా నమ్మలేకపోతున్న రంగారావు కంపిత స్వరంతో అన్నాడు. అప్పుడు నవ్వింది సుప్రియ ఎంతో భయంకరంగా. ఆ క్షణంలో సుప్రియ నవ్విన నవ్వు ఎంత భయంకరంగా ఉందంటే ఆ ఎస్టేట్ గెస్ట్ హౌస్ ప్రకంపించిపోయేంతగా. ఉన్నట్టుండి నవ్వు ఆగిపోయింది. అప్పుడు ప్రారంభమైంది ఏడుపు. కర్ణ కఠోరంగా, కఠిన శిలలు సైతం కరిగిపోయేలా. నో నో వెర్రిగా కేకపెట్టి అలాగే నిల్చున్న వ్యక్తి నిల్చున్నట్టే విరుచుకు పడిపోయాడు రంగారావు. అంకుల్! ఆదుర్దాగా అటువైపు కదిలాడు మోహన్. అతనికంతా అయోమయంగా ఉంది. రెట్టింపు కంగారుతో కదిలాడు ముందుకు కొండయ్య. అరగంట తర్వాత తెలివి తెచ్చుకున్న రంగారావు సుప్రియను చూశాడు. వారం రోజుల పాటు జ్వరంతో పీడించబడిందాల్లా కనిపించింది అతనికి. బాబు మోహన్, రేపే మనం బయలుదేరాలి, ఇక ఇక్కడ ఉండకూడదు. అలాగే అంకుల్. కానీ సుప్రియ. మౌనంగా ఫోన్ వైపు నడిచాడు రంగారావు. సీరియస్గా ఓ నెంబర్ని డైల్ చేయడం మొదలుపెట్టాడు. అది సిటీలో ఉన్న లాయర్ విజయేంద్ర ఫోన్ నెంబర్. కాఠ్మాండూలో ఉంటున్న డాక్టర్ అమరేంద్ర తమ్ముడే విజయేంద్ర. క్రిన్ క్రిన్ మంటూ చెవులు చిల్లులు పరిచేలా వినిపిస్తోన్న ఫోన్ శబ్దానికి ఉలికిపాటుతో ఫోన్ అందుకున్నాడు కాఠ్మాండులో డాక్టర్ అమరేంద్ర. ఫోన్లో లాయర్ విజయేంద్ర కంఠంలోంచి వెలువడిన మాటలు వినగానే ఉలికిపాటుతో అదిరిపడ్డాడు. అతను చెప్పిన విషయాలు వినగానే మరింతగా కలవరపడ్డాడు. అందులోనూ అతను చెప్పిన విషయాలు తన ప్రాణమిత్రుడైన రంగారావుకు సంబంధించినవి. అప్పుడు గుర్తుకొచ్చాయి బదరీ బ్రహ్మ అంత క్రితం రోజు రాత్రి చెప్పిన మాటలు. How is it possible? చనిపోయిన వారు ప్రేతాత్మలవుతున్నారా? బ్రతికిన వారిని సాధించడానికి ప్రేతాత్మలు పూనుకుంటాయా? రకరకాల సందేహాలు అమరేంద్ర మస్తిష్కంలో పురుగులా తొలచడం మొదలుపెట్టాయి. ఇక్కడ విజ్ఞానవేత్త అయిన డాక్టర్ అమరేంద్ర ఒక సైకియాట్రిస్టుగా మాత్రమే ఆలోచిస్తున్నాడు. నిద్రమత్తు వదిలిపోయింది. తొందరగా డ్రెస్ చేసుకుని కారులో బయలుదేరాడు. ప్రస్తుతం అమరేంద్ర ఆలోచిస్తోంది రంగారావు కుమార్తె సుప్రియను గురించి. ఏదో దెయ్యం ఆ అమ్మాయిని ఆవహించిందని విజయేంద్ర తెలియజేశాడు. అది హిస్టీరియా అయి ఉంటుందని ఆలోచిస్తున్నాడు అమరేంద్ర. అయినా బదరీ బ్రహ్మను వెంటబెట్టుకుని తక్షణం ఇండియా బయలుదేరవలసిందే. ఏది ఏమైనా చాలా రోజుల తర్వాత ఒక గొప్ప కేసుని టేకప్ చేయగల అవకాశం రావడం చాలా గొప్ప విషయంగా భావిస్తున్నాడతను. ఇక్కడ అమరేంద్ర ఆలోచిస్తోంది ఒకటే, బదరీ బ్రహ్మ వాదనలు ఎంతవరకు నిజమనే విషయం నిర్ధారణ కాబోతోంది.
కాఠ్మాండ్ సిటీ నార్త్ ఈస్ట్లో ఒంటరిగా ఉంటున్నాడు బదరీ బ్రహ్మ. సాధారణమైన పెంకుటింట్లో ఉండే బదరీ బ్రహ్మ విద్యాహీనుడు మాత్రం కాదు. ఆ విషయం అమరేంద్రకు బాగా తెలుసు. అప్పటికింకా మంచుతెరలు కాఠ్మాండుని వదిలిపెట్టలేదు. అమరేంద్ర కారు పెంకుటింటి ముందు ఆగేసరికి ఇంట్లోంచి బదరీ బ్రహ్మ నవ్వుతూ వెలుపలికొచ్చాడు. రా అమరేంద్ర, నువ్వు తప్పకుండా వస్తావని నాకు తెలుసు, జీవంలేని నవ్వు నవ్వుతూ అన్నాడు బదరీ బ్రహ్మ. షాక్ తిన్నాడు అమరేంద్ర. ఎలా తెలుసు నీకు బ్రహ్మ? నేను నిన్నటి రాత్రి చెప్పాను కదా అమరేంద్ర, నేను చేసిన పొరపాటు కారణంగా ఒక అమాయకురాలి జీవితం నాశనం కాబోతుందని. ఆ అమ్మాయి బహుశా నీకు సంబంధించిన తాలూకా అయి ఉండాలి. ఆశ్చర్యపోలేదు అమరేంద్ర. కొద్దిగా కలవరపాటుకు గురయ్యాడు. బదరీ బ్రహ్మకు సైకాలజీ తెలుసు అనే విషయం అమరేంద్రకు తెలుసు, కానీ టెలిపతి కంటే మిన్నగాని మాత్రం కాదు. It's all right బ్రహ్మ, మనం వెంటనే ఇండియా బయలుదేరాలి. అదోలా చూశాడు బదరీ బ్రహ్మ. అమరేంద్ర, తొందర అవసరం లేదు. నిద్రలేచిన ప్రేతాత్మలు మళ్ళీ కొద్ది రోజులుగానే తమ శక్తిని ప్రదర్శించవు. ఈలోగా మనం వాటిని కదిలించడం వల్ల ప్రయోజనం ఉండదు. అలాగే వెళదాం, లోపలికి రా అంటూ వెనుతిరిగాడు బదరీ బ్రహ్మ. లోపల వికృత రూపంలో ఉన్న ఒక విగ్రహం ఉంది. ఆ విగ్రహం ముందు క్యాండిల్స్ వెలుగుతున్నాయి. రకరకాల తాళపత్ర గ్రంథాలున్నాయి అక్కడున్న పీఠం మీద. అమరేంద్ర, ఈ విగ్రహం ఎవరిదనుకుంటున్నావు? అర్థం కావడం లేదు. మంత్రతంత్రాలకు క్షుద్ర విద్యలకు అధినేతైన బేతాళునిది. మీ పురాణాల్లో బేతాళుని ప్రసక్తుంది. అవి పురాణాలుగానే భావించాలి, యథార్థాలుగా స్వీకరించలేం. పొరబడుతున్నావు. నేను ఏం చెప్పినా నువ్వు అంగీకరించలేవు. అది నీ తప్పు కాదు అమరేంద్ర, నీలోని విజ్ఞానం వెర్రితలల వైఖరి మాత్రమే. ప్రాచీన కాలం నుండి పరాయి దేశాల్లో సైతం చనిపోయిన వారు కొన్ని ప్రత్యేకమైన కారణాలతో ప్రేతాత్మలుగా మారిన ఉదంతాలు చాలా ఉన్నాయి. అందుకు ఉదాహరణగా ఈజిప్ట్లోని మమ్మీల ఉదంతం తీసుకోవచ్చు. ఏదో ఆలోచిస్తూ అన్నాడు బదరీ బ్రహ్మ. చిరునవ్వు నవ్వి మౌనం వహించాడు అమరేంద్ర. మరో అరగంట తర్వాత ఇద్దరూ ఆ ఇంట్లోంచి బయలుదేరారు. తన వెంట చిన్న బ్యాగు తీసుకురావడం మరిచిపోలేదు బదరీ బ్రహ్మ. ఆ రోజు సాయంకాలానికంతా ఫ్లైట్లో ఢిల్లీ వచ్చి అక్కడి నుండి మరో ఫ్లైట్లో సిటీ చేరుకోగలిగారు అమరేంద్ర, బదరీ బ్రహ్మలు. అప్పటికే వారి రాకను గురించి విజయేంద్ర ద్వారా రంగారావుకు చేరిపోయింది. రాత్రి 8 గంటలకల్లా విజయేంద్ర ఇంటికి చేరుకోగలిగారు అమరేంద్ర, బదరీ బ్రహ్మలు. ఏం జరిగింది విజయేంద్ర? పావుగంట రెస్ట్ తీసుకున్న తర్వాత అడిగాడు అమరేంద్ర. ఏముంది, సుప్రియ మోహన్ల పెళ్లి నిశ్చయమైంది. భద్రాచలం ఎస్టేట్కు బయలుదేరి వెళ్లారు 2 రోజుల క్రితం. మోహన్ సుప్రియలు రాత్రి సమయాన వెన్నెల్లో కిన్నెరసాని వాగుకు వెళ్లారట. అప్పుడు అక్కడ ఏం జరిగింది అర్థం కాలేదు. సుప్రియ చాలా వింతగా ప్రవర్తిస్తోందట. ఎస్టేట్ నుండి ఇంకా రాలేదా వాళ్ళు? ఈవేళ బయలుదేరుతున్నామని ఫోన్ చేశారు, కానీ ఇంతవరకు రాలేదు.
వారి మాటల్లో జోక్యం కలిగించుకోకుండా చాలా తీవ్రంగా ఆలోచిస్తున్నాడు బదరీ బ్రహ్మ. ఎస్టేట్ నెంబర్కు ఫోన్ చేయి, రంగాతో నేను మాట్లాడాలి. అలాగే, ఫోన్ వద్దకు అడుగులు వేస్తూ చెప్పాడు విజయేంద్ర. ఆ సిటీలో విజయేంద్ర లీడింగ్ లాయర్గా మంచి పేరు సంపాదించాడు. వాస్తవంలో అమరేంద్రది ఇండియానే, అందులోనూ ఆంధ్రప్రదేశ్. కానీ ఒక నేపాలీ అమ్మాయిని ప్రేమించి వివాహం చేసుకుని అక్కడే సెటిల్ అయ్యాడు. ఆమె చనిపోయింది. అయినా ఆ తర్వాత వివాహ ప్రసక్తి తలపెట్టలేదతను. ఇండియా రాలేకపోయాడతను తన భార్య జ్ఞాపకాల్లోంచి. హలో, ఎవరు? రంగా, నేను అమరేంద్రని. ఆ, ఇందాకనే వచ్చాను. మీరు వెంటనే బయలుదేరండి. అవతల వైపు నుండి రంగారావు చెప్పిన మాటలు వింటూనే ఉలిక్కిపడ్డాడు అమరేంద్ర. ఏంటన్నయ్యా, ఏమైందట? ఎస్టేట్ వదిలి రానంటూ మొండికెత్తిందట సుప్రియ. ఓ my God, ఇప్పుడెలా? మేమే అక్కడికి బయలుదేరుతున్నాం. ఫోన్లో తాము బయలుదేరే విషయం రంగారావుతో చెప్పి ఫోన్ రెస్ట్ మీద ఉంచాడు అమరేంద్ర. బదరీ బ్రహ్మ వైపు చూశాడు. అదోలా నవ్వాడతను. ఆ నవ్వులో ఓ విధమైన బాధ ఉంది. అమరేంద్ర, చనిపోయిన వారి ఆత్మలన్నీ ప్రేతాత్మలుగా మారవు. బలవంతాన చనిపోయి తీరని కోరికలతో, పగ ప్రతీకారాలతో ప్రజ్వరిల్లే సమయాల్లోనే కొన్ని ఆత్మలు ప్రేతాత్మలుగా మారే అవకాశం ఉంది. అన్నయ్య, అంటే సుప్రియను ఏదైనా దెయ్యం ఆవహించిందా అని నా మిత్రుడు అంటున్నాడు. కానీ నేను నమ్మడం లేదు. వివాహం కావలసిన అమ్మాయి శరీరంలో నిద్రాణమై ఉండే పిచ్చి కోరికల మూలంగా హిస్టీరియా పేషెంట్లా ప్రవర్తించుండొచ్చు. అంతకు మించి మరేమీ ఉండదు. మేం తక్షణం బయలుదేరాలి విజయేంద్ర. రాత్రి సమయంలోనా? ఆశ్చర్యం, కాస్త కంగారు తొంగి చూసింది విజయేంద్ర కంఠంలో. వెంట నా మిత్రుడు బదరీబ్రహ్మ ఉన్నంత వరకు నాకెలాంటి భయం ఉండదు. ఆ ఏర్పాట్లు చూడు. డ్రైవర్ని తీసుకెళ్ళండి. అవసరం లేదు, నేను డ్రైవ్ చేయగలను. అయిష్టంగానే అంగీకరించాడు విజయేంద్ర. అరగంట తర్వాత అమరేంద్ర, బదరీబ్రహ్మలు అంబాసిడర్ కారులో భద్రాచలం బయలుదేరారు. ఆ క్షణంలో డాక్టర్ అమరేంద్రకు తెలీదు మధ్యదారిలోనే కొన్ని అనుభవాలు తమకు ఎదురు కాబోతున్నాయనే విషయం.